ఓం నమో నారాయణాయ నమశివాయ. గత కొద్ది రోజులుగా ఏపీలో ఎన్నికలు, కౌంటింగు, రిజల్టు, మంత్రిశాఖలు ఈ హడావుడిలో పడి ఈవినింగ్ టైం కూడా ఆ వీడియోలు ఉంటూ ఉంటే మన గరుడ ప్రయాణాన్ని కొంచెం రోజులు ఆపడం జరిగింది. మనం కంటిన్యూ చేద్దాం, ఖచ్చితంగా నేను కంప్లీట్ చేస్తాను ఇది. ఓకే, ఈరోజు నేను మొన్నటిదా మనం గత కొద్ది క్రితం చెప్పుకుందాం కంటిన్యూషన్. గత కొద్ది క్రితం ఏం చెప్పుకున్నాం? విష్ణుమూర్తి ఏ రూపంలో ఉంటాడు, సృష్టి అంతమయ్యేటప్పుడు ఏం చేస్తాడు, ఏంటి, ఇవన్నీ మనం మాట్లాడుకున్నాం. Then ఒక కల్పం అంటే ఏంటి, బ్రహ్మకు వచ్చేసి టైమింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి, ఇవన్నీ డిస్కస్ చేస్తాం. ఇది కంటిన్యూషన్. శౌనక మహర్షికి చెప్తున్నారు కదా ఇవన్నీ కూడా. Then అక్కడ శౌనక సూత మహర్షి చెప్తుంటే వీళ్ళందరికీ, శౌనక ఎక్కడ నైమిషారణ్యం. శౌనక శ్రీకృష్ణుడే స్వయంగా తన మూల రూపమైనటువంటి మహావిష్ణువుని ఇలా స్తుతించాడు. అంటే గరుడు వింటున్నాడు. అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు తనకి మూల రూపం ఎవరు? మహావిష్ణువు. ఆయన అవతారం శ్రీకృష్ణుడు. ఈ శ్రీకృష్ణుడు మహావిష్ణువు గురించి ఇలా స్తుతిస్తున్నాడు. హే విష్ణు, నీవు అందరికన్నా అన్నింటికన్నా ఉత్కృష్టుడు, చాలా గొప్పవాడు అందరికన్నా కూడా, అందరు దేవతలలోకి ఉత్తముడువు, కావున నీవు ఉత్కృష్టుడువు. నీతో సమానుడు గాని నీకంటే అధికుడు గాని ఈ సృష్టిలో లేనే లేడు. నీవే ఏకమాత్ర అద్వితీయ బ్రహ్మవు, నీవే అద్వితీయమైనటువంటి బ్రహ్మవు. బ్రహ్మ శబ్దానికి ప్రయోగం నీవే, ముఖ్య బ్రహ్మవు నీవే. మనం ఎవరైనా బ్రహ్మ అంటూ ఉన్నామో ఆయన బ్రహ్మ అంతే, బట్ అసలైన బ్రహ్మ నీవేనయ్యా అంటున్నాడు. నీ తర్వాత బ్రహ్మ రుద్రాదులు బ్రహ్మములగుచున్నారు. సో నీవన్నది ఫస్ట్, నీ తర్వాత బ్రహ్మ రుద్రులు శివుడు వీళ్ళంతా వస్తున్నారు. అనంతగుణ పరిపూర్ణుడవు కావున శ్రీహరివైన నిన్నే బ్రహ్మము అని కూడా నేను అంటాను. బ్రహ్మం అంటే ఆల్మోస్ట్ ఇంకో మొత్తం విశ్వం సమస్తం అన్నట్టు కదా, బ్రహ్మాండ లోకాలు అంటారు, మొత్తం లోకాలు అంటారు. సో బ్రహ్మం అంటే అది నువ్వేనయ్యా. గుణాదుల పూర్ణత లేకుండటం వల్ల ఇతర దేవతలు పరి పరబ్రహ్మము కాలేరు. ప్రాపర్ వేలో నిజమైనటువంటి qualities, characters, each and everything ఆ వేలో లేకపోవటం వల్ల వారు the best వేలో పరబ్రహ్మము కాలేరు. నీ గుణాలు అనంతాలు, నీవే అనంతుడువు. నిన్ను నేనే కాదు బ్రహ్మ రుద్రులు కూడా పూర్తిగా తెలుసుకోవటం సాధ్యం కాదు. ఇంద్రాది యమాది వేల్పులు కూడా నీ గుణాలను పూర్తిగా చూడలేరు. అసలు నీ గురించి ఎవరికి పూర్తిగా తెలియదయ్యా, ఎవరు నీ గురించి తెలుసుకోలేరయ్యా. గానం నీ గురించి పూర్తిగా గానం చేయలేరు, అంటే నీకున్నటువంటి అన్ని క్వాలిటీస్ని బట్టి. నీ పూర్ణ రూపాన్ని దేవర్షి నారదుడు, సప్తర్షులు, గంధర్వులు ఇంకెవరు కూడా పూర్తిగా దర్శించ సమర్థులు కారు. నిన్ను పూర్తిగా చూడాలన్నా దర్శించుకోవాలన్నా ఎవరి వల్ల కూడా కాదయ్యా. ఇక సామాన్యుల మాట చెప్పేదేముంది, ఇక సామాన్యుల వల్ల ఏమవుతుంది? నీ నుండి ఏ దేవతల సృష్టి జరిగింది, నీ నుండే దేవతలు ఉద్భవించారు. నీ శక్తియే బ్రహ్మలో చేరి సృష్టి కార్యాన్ని నిర్వహిస్తూ ఉంది. సృష్టికి కార్యం, సృష్టి రూపం అన్నది, లేదంటే సృష్టి ప్రారంభం అన్నది, సృష్టికి సంబంధించి తయారు చేయడం అన్నది, what ever it is. ఆ సృష్టి అన్నది మూల కారణం బ్రహ్మ అనుకుంటే ఆ బ్రహ్మకి నువ్వేనయ్యా అంతా కూడా. బ్రాహ్మణులు చేసే వేద అధ్యయనం అంతా హరినామకమే, హరినామస్మరణ.
వీరు నీకు అత్యంత ప్రియులు. ఎవరైతే హరినామస్మరణ చేస్తున్నారో అత్యంత ప్రియులు అన్నట్టు. నాకు అంటే శ్రీకృష్ణుడు అటువంటి నాకు మీరే స్వామి. మీ విషయాన్ని ఈ విషయాన్ని ముందు తెలుసుకొని వేదం చదివేవాడు ద్విజోత్తముడు. ఈ ద్విజోత్తముడికి సంబంధించి కొంతమంది ఏం చెప్పుకున్నారంటే ద్విజోత్తముడు బ్రాహ్మణుడు ఉత్తముడు అన్నట్టుగా అనుకోవచ్చు. నిన్ను కాదనుకునేవాడు వేదవాది, నిన్ను కాదనుకునేవాడు వేదవాది కాడు, వాడు అసలు వేదాలు తెలియని వాడు, వేదావాది. నిన్ను పూజిస్తూ వేదం చదివేవాడే వేదపాటి. నిన్ను ఎవరైతే పూజిస్తూ వేదాన్ని పఠిస్తాడో వాడే వేదపాటి. అంటే ఓ రకంగా వేదాన్ని మొత్తం కూడా పఠించేవాడు, వేదాన్ని మొత్తం తెలుసుకునేవాడు అన్నట్టు. సో గరుడ, లోకాల్లో అజ్ఞానులైనటువంటి జీవుల ద్వారా కోట్ల సంఖ్యలో అపరాధాలు మహాపచారాలు జరుగుతూనే ఉంటాయి. అయినా పరమ దయాలు అయినటువంటి శ్రీహరి పశ్చాత్తాప హృదయులు మూడు మార్లు తన నామాన్ని ఉచ్చరిస్తే చాలు క్షమిస్తాడు. సో శ్రీహరికి సంబంధించి ఆయన నామస్మరణ చేస్తే తప్పు అయిపోయింది దేవా అంటూ మనస్ఫూర్తిగా పశ్చాత్తాపాన్ని ప్రకటించినట్లయితే దాన్ని ఆయన క్షమించేస్తాడని చెప్తూ, మహాపరాధసంతి లోకే మహాత్మన్ సహస్ర శతస్హ కోటి సశ్చ హరిత్సతాన్ క్షమతే సర్వదైవ నామత్రయ స్మరణద్వై కృపాలు. సో పైన చెప్పిన దానికి సంబంధించి మనం ఏవే తప్పులు చేసినా సరే ఆయన ఎలా మనల్ని క్షమిస్తాడు ఏంటనే దానికి సంబంధించి ఈ శ్లోకం అన్నట్టు. ఇక రిమైనింగ్ మనం రేపు డిస్కస్ చేద్దాం.